ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబాలలోనూ మరియు మీ వ్యక్తిగత జీవితాలలోనూ మిమ్మల్ని దేవుడు తన దైవికమైన శాంతి సమాధానములతో నింపాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి సమాధానము లేని మీరు సమాధానకర్త అయిన దేవుని యొద్దకు రండి. ఆయన యందు విశ్వాసముంచినప్పుడు ఆయన లోకమివ్వలేని తన యొక్క శాంతిని ఈ రాత్రి మీకు అనుగ్రహిస్తాడు. అలాంటి శాంతిని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎలాగో పొందుకొనగలరు అని ఆలోచన చేస్తున్నారా? ఈ రాత్రి మీరు దేవుని యొక్క ధర్మశాస్త్రమును ప్రేమించినట్లయితే మీకు నెమ్మది కలుగుతుందని దేవుని వాక్యము మనకు సెలవిచ్చినది. దేవుని ధర్మశాస్త్రమును ప్రేమించడం, ఆయన పరిశుద్ధ లేఖన భాగమును చదవడము లేదా ధ్యానించడము కంటే అత్యధికముగా యేసు ప్రభువును ప్రేమించాలి. ఎలాంటి ప్రేమను పొందుకొనవలెననగా, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మీ మనస్సును దేవుని మీద ఆనుకొనున్నట్లుగా చేసినట్లయితే నిశ్చయముగా ప్రియులారా, దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని పూర్ణ శాంతి గల వారినిగా మారుస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమును విడిచి విడిచిపెట్టి వెళ్ళుచున్నప్పుడు ప్రజలకు అత్యవసరమైనది శాంతి సమాధానమని తెలుసుకున్న ఆయన, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, ఈ లోకమిచ్చే శాంతి తాత్కాలికమైనది. అది ఒక క్షణముండి అదృశ్యమైపోతుంది. కానీ యేసు క్రీస్తు ప్రభు ఇచ్చే శాంతి ఈ లోకమిచ్చేది కాదు. అది నిజమైనది మరియు శాశ్వతమైనది. పవిత్రతలో పరిపూర్ణమైన తన యొక్క శాంతిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు ప్రభు తన యొక్క మాటలలో మనము గమనించినట్లయితే ఈ లోకమిచ్చినట్లు నేను మీకు ఇవ్వను అని స్పష్టముగా తెలియజేసి ఉన్నాడు. ఈ లోకములో జీవిస్తున్న ప్రజలు శాంతి కోసము అటు ఇటు పరిగెత్తుచున్నారు. కానీ నమ్మదగిన దేవుడు తన వాక్యము ద్వారా ఇలా సెలవిచ్చున్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సమాధానమునకు కర్తయై ఉన్నాడని మనకు స్పష్టముగా తెలియజేసినది. మంచి సమయాల్లో నెమ్మదిని సమకూర్చడము చాలా సులభం. కానీ తుఫాను వంటి కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు ఈ అద్భుతమైన శాంతిని ఎలా మనము పొందుకొనగలము? ప్రియ సహోదరి సహోదరుడా, అందుకు బైబిల్ ఇలా సెలవిస్తుంది, నీ ధర్మశాస్త్రమును ప్రేమించుచు వారికెంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ మధ్యలో యేసు క్రీస్తు ప్రభు ఉన్నంత వరకు మీరు పొరపాట్లను చేయరు. దేవునిపై ఈ నమ్మకము మరియు ఆధారపడటము క్రీస్తు యేసులో ఉన్న సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీలో కలుగుతుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క క్లిష్టమైన పరిస్థితులలోనూ మరియు అశాంతి నెమ్మది లేని సమయాలలోనూ తన యందు నమ్మిక ఉంచమని యేసు ప్రభు మనలను తన యొద్దకు ఆహ్వానించున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీలో ఉన్న అనారోగ్యము, నిరాశ, మరియు సంబంధ సమస్యల నుండి మిమ్మల్ని దూరముగా ఉంచడానికి దేవుని వాక్యాన్ని ప్రేమించండి మరియు శాంతితో నింపబడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ కుటుంబములో శాంతి సమాధానము లోటు కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రే సమాధానకర్త అయిన దేవునికి మీ జీవితాలను మీరు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ గృహములోనికి మరియు మీ జీవితంలోనికి వచ్చి ఈ లోకము ఇవ్వలేని శాంతి మరియు సమాధానముతో నింపి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నేటికిని నీ వాక్యము మాతో ఎలా మాట్లాడుతుందో మేము గ్రహించగలుగుచున్నాం. కాబట్టి నీ వాక్యాన్ని చదవడానికి, వినడానికి, నీ వాక్యము పట్ల శ్రద్ధ కలిగి ఉండడానికి మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, మా హృదయంలోని చీకటిని నీ వాక్యము చేత తొలగించి మాలో వెలుగు ప్రకాశించుటకు సహాయము చేయమని బ్రతిమలాడుకొనుచున్నాం. దేవ, నీ వాక్యము ద్వారా మాకు సంతోషకరమైన మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుగ్రహించుము. దేవ, నీ వాక్యమును మేము దివారాత్రము ధ్యానించినట్లు మా హృదయములను ఆయత్తపరచుము. ప్రభువా, నీ వాక్యము నెమ్మది లేని మా జీవితాలలో నెమ్మది కలుగజేయుటకు మాకు సహాయము చేయుము. అయ్యా, నీ వాక్యము మా పాదములకు దీపమును మా త్రోవలకు వెలుగునై ఉండునట్లు కృపను చూపుము. అయ్యా, నీ వాక్యము ద్వారా మేము నడుచున్నప్పుడు మా అడుగు ఇరుకున పడకుండా, మేము పరిగెత్తినప్పుడు మా పాదము తొట్రిల్లకుండా చేయము. దేవా, మా కుటుంబాలలో ఉన్న పోరాటములను తొలగించి మాకు నీ యొక్క దైవికమైన సమాధానమును అనుగ్రహించుము. అయ్యా, వ్యాధితో బాధపడుచున్న మమ్మల్ని నీ దివ్య హస్తములకి రాత్రి అప్పగించుకొనుచున్నాం. దేవ, శాంతి లేని మా కుటుంబాలలో శాంతిని మాకు అనుగ్రహించుము. లోకమివ్వలేని శాంతిని మాకు దయచేయము. శాంతితోనూ మరియు సమాధానముతోనూ మేము లోకములో జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా, పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా ఈ పరీక్షల సమయంలో బిడ్డలు కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా కష్టపడి వారు చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా పొందుపరిచి విజయమును పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో మీ బిడ్డలను ఆ ప్రాంతాలకు నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త అక్కడ అందించబడి అనేకులు మీ సిలువ వైపు నడుచుటకు ఆ బిడ్డలకు బలమును మీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయము కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు క్రమము తప్పకుండా ప్రతి దినము వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేసినారు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మొరను మీరు ఆలకించి ప్రతి బిడ్డకి రాత్రి మీరు సమాధానము దయచేస్తున్న విధానానికి మీకు కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.